సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జిడికె వన్ ఇంక్లైన్ రైల్వే అండర్ బ్రిడ్జ్ రోడ్డు పూర్తిగా అధ్వానంగా మారింది. వన్ ఇంక్లైన్ జనగామ గ్రామానికి వెళ్లే దారిలో రోడ్డుపై బురద నీరు, రోడ్డు ప్రక్కన చెత్త కుప్పలు ఉన్నాయి. అదేవిధంగా లైట్లు ఉన్నా రాత్రిపూట వెలగడం లేదు. ఈ రోడ్డు గుండానే నిత్యం కార్మికులు, సమీప గ్రామాలైన జనగామ, సుందిళ్ల గ్రామాల ప్రజలు ప్రయాణం చేస్తూ ఉంటారు. అధ్వానంగా మారిన రోడ్డు బురదతో రాత్రిపూట వెలుగుని స్ట్రీట్ లైట్లతో ప్రజలు, వాహనదారులు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కాగా ఈ విషయమై సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు తొడుపునూరి రమేష్, ఏఐటియుసి నాయకులు ఎంఏ గౌస్, గ్రామాల ప్రజలు మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం వెంటనే రోడ్డు శుభ్రంగా ఉండే విధంగా తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ రోడ్డుపై గోదావరి ఖనికి వెళ్లేందుకు సమీప ప్రాంతాల ప్రజలు, వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
వెలుగుతలేవు.
ప్రజలకు పైసలు లేక వాళ్ళు అన్నారు.
కుప్పల్ది కుప్పలతోటి ప్రమాదమే ఉన్నది.
పోలే అను కావచ్చు దొబ్బి.
అంతే, మళ్ళా నిండింది, మళ్ళా కూడా ఎక్కడిది అది. ఇప్పుడు రేపు దొబ్బని ఎల్లుండే పోతారు మళ్ళా.
వాళ్ళ చెత్త పోసే జాగా లేక వాళ్ళు కడతారు.
అది ఎప్పటికప్పుడు తీసేటట్టుంటేనో ఏమనిపించేది. అవునా? పెద్ద డస్ట్బిన్ పెడితే
పెంకు డబ్బా పెడితే ఎక్కడ నాకు గ్రౌండ్ పోసకు జంకా
ఇది ఎవరు పోతారు అసలు? ఇది ఎందుకు వస్తుంది అది? అంతే.
కోటార్స్ రోడ్డు అన్నీ ఇవాళ దొబ్బుతారా? ఆచారు కుప్ప పడ్డా అంటే మళ్ళీ ఆడు ఇక్కడ కాదు, అక్కడ పోతలేరు, ఈ కొత్తకేసి పోతారు.
నేను రోజు ఇదే దారి వెంబడి వెళ్ళడం కానీ రావడం కానీ చేస్తాను. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా దుర్గంధమైన వాసన కూడుకొని మళ్ళీ అప్పుడప్పుడు బీర్ సీసాలు కానీ అదొకటి ఇదొకటి రోడ్డు మీదనే పగలగొడుతున్నారు. వచ్చిపోయే వాహనాలకు మాకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నది. వెంటనే సింగరేణి యాజమాన్యం స్పందించి ఈ చెత్తను తొలగించవలసిందిగా కోరుతున్నాం.
జిఎం కాలనీ నుంచి వెళ్ళి జనగామకు వెళ్ళే దారిగా కాకుండా one incline, two incline, two A, O C five, C S P తదితర ప్రాంతాలకు సంబంధించినటువంటి సింగరేణి కార్మికులందరూ నిత్యం ఇదే తొవ్వ నుండి వస్తూ ఉంటారు. అత్యధికంగా ఈ ఈ తొవ్వలో అంతరాయం కలిగి ఉండటం వల్ల కార్మికులు అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. తక్షణమే అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి సింగరేణి కాలేజ్ కంపెనీ చెప్తా ఉన్నది. మరి ఈ అభివృద్ధి కనిపించట్లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ పక్కనే చెక్ పోస్టు ఉంది. ఈ ప్రాంతంలో అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. తక్షణమే ఈ ప్రాంతాన్ని పరిశుభ్రంగా చేసి ఈ మోరిని కొద్దిగా డెవలప్ చేసి ఈ తొవ్వను సాధారణ నడిచే తొవ్వగా భావించి దీన్ని మంచిగా చేయాలని చెప్పేసి మేము ఏఐటీసీ తరపు నుంచి కోరుతా ఉన్నాం. సింగరేణి కార్మికుల సౌలభ్యం కోసం, అసంఘటిత కార్మికుల, కాంట్రాక్ట్ కార్మికుల సౌలభ్యం కోసం, ఇక్కడ ప్రజల సౌలభ్యం కోసం మీరు ఈ మాత్రం చేయగలిగితే మంచిదని చెప్పేసి ఏఐటీసీగా మేము భావిస్తూ ఉన్నాం. మీరు అట్లా చేయనట్టయితే మేము ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు చేయవలసి వస్తుంది. ఈ మోరిని మీరు పికప్ చేయండి, ఈ పక్కకు ఉన్నటువంటి వాటర్ లైన్ కూడా శబ్ ఇది చేయండి. మీరు ఇవన్నిటిని పట్టించుకోకుండా ఎక్కడో బాగు చేసినామని చెప్పేసి పెద్దవాళ్ళు వచ్చినప్పుడు, సిఎన్ఎండి గారు వచ్చినప్పుడు ఎక్కడో లైవ్ చూపెట్టి ఇది అభివృద్ధి అయిందని చెప్పేసి బొమ్మలు వేసుకొని ఉండటం కాదు సార్. మీరు ఫీల్డ్కి వచ్చి కార్యక్రమాన్ని చూసి దాన్ని అభివృద్ధి చేయండి సార్. ఇదంతా కూడా చదును చేసి ఓబి మట్టి పోసి ఇక్కడ ప్లే గ్రౌండ్ తయారు చేసినట్టయితే ఆట స్థలంగా మారుతుంది, పిల్లలకు నీట్గా ఉంటుంది. అటు జిఎం కాలనీ వాసులకు కూడా ఒక దిక్కు కోటర్లు ఖాళీ అవుతూ ఉన్నాయి. మీరు వెయ్యిల కోటర్లు కట్టిస్తాం, డెవలప్ చేస్తామని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. ఉన్నదానికే గతి లేదురా అయ్యా అంటే లేని దాన్ని తీసుకొచ్చి సుందరం చేస్తానని చెప్పేసి పదాలను పక్కకు పెట్టి అయ్యా ఉన్నదాన్ని బాగు చేయండి, ఇక్కడి కార్మికుల మనోభావాలకు అనుగుణంగా మీరు పని చేస్తారని చెప్పేసి ఏఐటీసీగా మేము భావిస్తూ ఉన్నాం. అట్లా చెయ్యనట్టయితే మేము ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.